Hello everyone, welcome back to our channel Thanya to Guide. మనకి June second Telangana formation day అందరికీ తెలుసు. అయితే జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు ఇస్తామని చాలామంది ప్రతి ఒక్క నిరుద్యోగికి ఇది ఉంటుందన్నమాట. ఎందుకంటే అసలు కాంగ్రెస్ గవర్నమెంట్కి చాలామంది యంగ్స్టర్స్ ఓటేసిండ్రు. ఎందుకంటే అప్పుడు మనకి రిక్రూట్మెంట్స్ అవన్నీ సరిగ్గా లేకుండా, ఆఫ్కోర్స్ బీఆర్ఎస్ అన్నప్పుడు నోటిఫికేషన్స్ వచ్చినా కూడా అవన్నీ పోస్ట్పోండ్ అవ్వడము, అండ్ టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళే ఉండడం వల్ల మేబీ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఏమైనా చేంజెస్ చేస్తుందేమో అనే ఒక కోటి ఆశలతోటి చాలామంది నిరుద్యోగులు ఓట్లేసిండ్రు. ఆఫ్కోర్స్ సో ఇప్పుడు మాత్రం నో నోటిఫికేషన్స్. మరి అధికారంలోకి వచ్చిన వెంటనే ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. కానీ వచ్చిన పదిహేడు నెలలు అవుతున్న ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. రెండు లక్షల ఉద్యోగాల విషయాన్ని కప్పిపుచ్చుకునేందుకు యాభై యాభై ఐదు వేల ఉద్యోగాలను ఇచ్చినాము అని అంటున్నారు. కానీ ఆ యాభై ఐదు వేల ఉద్యోగాలు కూడా ఆల్రెడీ ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చిన వాటిని మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు అని నిరుద్యోగులు నిన్న థర్టీకి సమ్మె జరిగింది, అంటే ధర్నా జరిగింది. నోటిఫికేషన్లు ఇస్తేనే ఉద్యోగాలు ఇచ్చినట్లు, ప్రజావాణిలో అప్లికేషన్లు ఇస్తే గోడకు అంటించినట్లే ఉంది. సో నోటిఫికేషన్స్ ఇవ్వలేదు అని ఒక నిరుద్యోగి అభిప్రాయం. రేవంత్ సర్కార్ వచ్చి దాదాపు రెండేళ్ళు కావస్తుంది, బట్ ఇప్పటివరకు ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు. ఫార్మసీకి సంబంధించిన వేకెన్సీస్ వేసిండ్రు, ప్రైవేట్కి సంబంధించి నోటిఫికేషన్స్ ఉన్నాయని చెప్తున్నారు. జాబ్ జాబ్ ఆఫర్స్కి సంబంధించి ఇట్లా నార్మల్గా పెడుతున్నారు కదా కొన్ని స్కీమ్స్, సో అట్లా పెడుతున్నారు, బట్ నోటిఫికేషన్స్ అయితే వేయట్లేదు అనేసి అంటున్నారు. ఇంకొకటి, మా పేరు చెప్పుకొని ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు పీఠం ఎక్కి పదిహేను నెలలు అవుతున్న ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. ఈసారి కూడా నోటిఫికేషన్స్ రాకపోతే మరి ఏంటి, టీ షాప్ పెట్టుకోవాలా, ఎంటెక్ చేసి బీటెక్ చేసి అని అడుగుతున్నారు. చాలామందికి ఉంటుంది ఇదే. నెక్స్ట్ ఇంకొక ఆర్టికల్ కూడా, మా జీవితాలతో ఆడుకోవద్దు, చదువు విలువ తెలిస్తే ఇలా చేయరు, మీ బిడ్డ ఇక్కడ ఉంటే మా బాధ అర్థమయ్యేది, నోటికి వచ్చినట్లు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామంటే ఎలా, పదిహేడు నెలలలో ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్నో చెప్పండి అనేసి కాంగ్రెస్ని నమ్మి మోసపోయినాం, సమస్యలు చెప్పుకుందామన్నా ఎవరు లేరు, పదవుల కోసం పాకులాడే వారిని మేధావులు అనరు, సన్నాసులు అంటారు. ఇందిరాగాంధీ పార్కులో నిరుద్యోగులు చేసిన నిన్నటి ధర్నాలో ఇవన్నీ ఆర్టికల్స్ అన్నమాట. అఫ్కోర్స్ ఎవరికైనా ఉంటుంది కదా, ఎందుకంటే ఆ జాబ్ ఆశలతోటి కోటి ఆశలతోటి అందరూ అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, అమీర్పేట అనుకుంటూ కోచింగ్స్ చుట్టూ వెళ్ళిన వాళ్ళకి నోటిఫికేషన్స్ కోసమే ఏండ్ల కొద్ది చదివేటోళ్ళకి ఇప్పుడు ఏండ్లు గడుస్తున్నా కూడా మరి ఇంకా ఏంది అనే ఒకటి ఉంటుంది. జాబ్ క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్స్ ఇవ్వాలి అని అంటున్నారు. అండ్ అలాగే ఈ గ్రూప్ త్రీ నోటిఫికేషన్స్ అయినా గ్రూప్ టూ నోటిఫికేషన్స్ అయినా అవరోహణ క్రమంలో కండక్ట్ చేసి బ్యాక్లాగ్ లేకుండా చేస్తామని అన్నారు, బట్ అది కూడా జరగలేదు. సో కంపల్సరీగా ఇప్పుడు మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటే నెక్స్ట్ టైం కూడా యూత్ అందరూ కూడా, అంటే యంగ్స్టర్స్ అందరం కూడా మళ్ళీ ఇంకా ఏముంటుందంటే ఓకే ఆల్రెడీ నోటిఫికేషన్స్ ఇచ్చిండ్రు కదా అని అంటుంది. బట్ ఇప్పుడు ఇప్పుడు మీరు ఇట్లా నోటిఫికేషన్స్ ఏం వేయకుండా ఆల్రెడీ ఇచ్చిన జాబ్స్ని మీ జాబ్స్ అని అంటే ఎట్లుంటుంది అనేది మీరు ఒకసారి ప్రభుత్వం అంతా డిస్కస్ చేసుకొని చేస్తే బెస్ట్. అండ్ అలాగే మిషన్ ట్వంటీ సిక్స్ డేస్ పేరుతో చర్యలు వేగవంతం చేసిన సర్కార్. రాజీవ్ యువ వికాసం శాంక్షన్ లెటర్ల పంపిణీ, మొదటి వారంలో ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవం, రైతు భరోసా పెండింగ్ నిధుల చెల్లింపుకు నిర్ణయం, మూడో తేదీన షురూ కానున్న రెవెన్యూ సదస్సులు. సో కొత్త జీపీఓ నోటిఫికేషన్స్ ఇస్తారేమో. సో ఒకవేళ జాబ్స్ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా నాకు తెలిసి జీపీఓ నోటిఫికేషన్ ఇస్తారు. పదివేల నోటిఫికేషన్లో ఏడు వేల తోటి నోటిఫికేషన్ ఇస్తారు. ఇంకా నెక్స్ట్ కానిస్టేబుల్ నోటిఫికేషన్, పోలీస్ వాళ్ళకి సంబంధించిన నోటిఫికేషన్స్ ఇస్తారు. అక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై వేలు, ఆర్టీసీలో ఒక రెండు వేలు ఇస్తారేమో, మూడు వేలు అన్నారు కానీ మొన్న రీసెంట్గానే కాంట్రాక్ట్ కింద తీసుకుంటారు కాబట్టి నాకు తెలిసి ఆర్టీసీ నోటిఫికేషన్ కూడా డౌటే. ఇక డిఎస్సి సంగతి అయితే వేస్తే ఒక ఐదు వేలతో వేస్తారేమో, ఎందుకంటే అక్కడ ఖాళీలే లేవు అని అంటున్నారు. డిఎడ్ అభ్యర్థులకు న్యాయం జరుగుతుందేమో కానీ బీఎడ్ అభ్యర్థులకి మాకైతే న్యాయం జరగదు. ఎందుకంటే బీఎడ్ వాళ్ళకు ఉన్నాయి కొంచెం తక్కువ పోస్టులు, అందులో కొంచెం పోస్టులు పెంచితే బాగుండు. కానీ నాకు తెలిసి అవి కంప్లీట్గా రిక్రూట్మెంట్ అయితే ఫిలప్ చేయరు. వేరే ఏవైనా పోస్టులు కూడా వేసి కొంచెం పెద్ద సంఖ్యలో నోటిఫికేషన్ నోటిఫికేషన్లు ఎక్కువగా ఇవ్వండి, అప్పుడు ఎక్కువ మందికి బెనిఫిట్ జరుగుతుంది. నోటిఫికేషన్లో కొన్ని పోస్టులు ఇచ్చి మేము నోటిఫికేషన్ చేసినామంటే ఎవరికి అయితే లాభం లేదు.